ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, జ్ఞానధారణతో పాటు సత్యుగంలో రాజ్యపదవి కొరకు స్మృతి బలంను పవిత్రతా బలంను జమ చేసుకోండి. మొదటి ప్రశ్న, ఇప్పుడు పిల్లలైన మీ పురుషార్థ లక్ష్యం ఏముండాలి? జవాబు, సదా సంతోషంగా ఉండాలి, చాలా చాలా మధురంగా అవ్వాలి, అందర్నీ ప్రేమతో నడిపించాలి. ఇదే మీ పురుషార్థ లక్ష్యముగా ఉండాలి. ఈ లక్ష్యము ద్వారానే మీరు సర్వగుణ సంపన్నులుగా, పదహార కళ సంపూర్ణులుగా అవుతారు. రెండో ప్రశ్న, ఎవరి కర్మలు శ్రేష్టంగా ఉంటాయో వారి గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు, వారి ద్వారా ఎవ్వరికీ దుఃఖం కలగదు. తండ్రి ఎలాగైతే దుఃఖహర్త సుఖకర్తగా ఉన్నారో అలా శ్రేష్ఠ కర్మలు చేయువారు కూడా దుఃఖహర్త సుఖకర్తలుగా ఉంటారు. ఈరోజు పాట ఆకాశ సింహాసనాన్ని విడిచిపెట్టి రండి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు పాట విన్నారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లల్లారా అని ఎవరంటున్నారు? ఇద్దరు తండ్రులు అంటున్నారు. నిరాకార తండ్రి కూడా అన్నారు, సాకార తండ్రి కూడా అన్నారు. అందుకే వీరిని బాప్ మరియు దాదా అని అంటారు. దాదా సాకారంలో ఉన్నారు. ఈ పాట భక్తి మార్గానికి చెందినది. ఇప్పుడు తండ్రి వచ్చారని పిల్లలకు తెలుసు. ఆ తండ్రి సృష్టి చక్ర జ్ఞానాన్ని బుద్ధిలో కూర్చోపెడుతున్నారని కూడా పిల్లలకు తెలుసు. పిల్లలైన మీ బుద్ధిలో కూడా మేము ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేశామని, ఇప్పుడు నాటకం పూర్తి అవుతుందని ఉంది. ఇప్పుడు యోగము లేక స్మృతి ద్వారా పావనంగా అవ్వాలి. స్మృతి మరియు జ్ఞానము ప్రతి విషయంలో ఉంటుంది. బ్యారిస్టర్ను స్మృతి చేస్తూ వారి నుండి జ్ఞానం తీసుకుంటారు. దీనిని కూడా జ్ఞానయోగ బలము అని అంటారు. ఇక్కడ ఇది నూతన విషయము. ఆ జ్ఞాన యోగాల ద్వారా హద్దులోని బలం లభిస్తుంది. ఇక్కడ ఈ జ్ఞాన యోగాల వలన బేహద్ బలం లభిస్తుంది. ఎందుకంటే ఇక్కడ సర్వశక్తివంతులు అథారిటీగా ఉన్నారు.
తండ్రి చెప్తున్నారు, నేను జ్ఞానసాగరుడును. మీరిప్పుడు సృష్టిచక్ర జ్ఞానాన్ని తెలుసుకున్నారు. మూలవతనము, సూక్ష్మవతనము అన్నీ గుర్తున్నాయి. ఏ జ్ఞానము తండ్రిలో ఉందో అది కూడా లభించింది. అందువలన జ్ఞానము కూడా ధారణ చేయాలి. అంతేకాక రాజ్య పదవి కొరకు తండ్రి పిల్లలకు యోగంను, పవిత్రతను నేర్పిస్తున్నారు. మీరు పవిత్రంగా కూడా అవుతున్నారు. తండ్రి నుండి రాజ్య పదవి కూడా తీసుకుంటారు. తండ్రి మీకు తనకంటే గొప్ప పదవిని ఇస్తున్నారు. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పదవిని పోగొట్టుకుంటారు. ఈ జ్ఞానము పిల్లలైన మీకు ఇప్పుడు మాత్రమే లభించింది. శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రి ద్వారా ఉన్నతాతి ఉన్నతంగా అయ్యే జ్ఞానము లభిస్తుంది. ఇప్పుడు మనం బాప్దాదా ఇంట్లో కూర్చుని ఉన్నామని పిల్లలకు తెలుసు. ఈ దాదా తల్లి కూడా అయ్యారు. ఆ తండ్రి ఏమో వేరుగా ఉన్నారు. కానీ ఈ దాదా తల్లి కూడా అయ్యారు. అయితే వీరిది పురుష శరీరం కావున తల్లిని నియమించబడుతుంది. వీరు కూడా దత్తు తీసుకోబడతారు. వారి ద్వారా మళ్ళీ రచన జరిగింది. రచన కూడా దత్తు తీసుకోబడిన వారే. ఆస్తి ఇచ్చేందుకు తండ్రి దత్తు తీసుకుంటారు. బ్రహ్మను కూడా దత్తు తీసుకున్నారు. ప్రవేశించటం అన్నా దత్తు తీసుకోవటం అన్నా ఒకటే. ఇది పిల్లలు అర్థం చేసుకున్నారు. అందరికీ అర్థం కూడా చేయిస్తున్నారు. నెంబర్ వార్ పురుషార్థానుసారం అందరికీ ఇది అర్థం చేయించాలి. మేము పరంపిత పరమాత్మ శ్రీమతం అనుసరించి ఈ భారతదేశంను మళ్ళీ శ్రేష్టాతి శ్రేష్టంగా తయారు చేస్తున్నాము. కావున మొదట స్వయాన్ని కూడా శ్రేష్టంగా చేసుకోవలసి వస్తుంది. మేము శ్రేష్టంగా తయారయ్యామా? ఏదైనా భ్రష్టాచార పని చేసి ఎవ్వరికీ దుఃఖమివ్వటం లేదు కదా అని స్వయాన్ని చూసుకోవాలి. నేను పిల్లలకు సుఖంనిచ్చేందుకు వచ్చాను కనుక మీరు కూడా అందరికీ సుఖంనే ఇవ్వాలి. ఆ తండ్రి ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖంను ఇవ్వరు. వారి పేరే దుఃఖహర్త సుఖకర్త. మనసా వాచా కర్మన ఎవ్వరికీ దుఃఖమివ్వటం లేదు కదా అని పిల్లలు స్వయాన్ని చెక్ చేసుకోవాలి. శివబాబా ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖంను ఇవ్వరు. తండ్రి అంటున్నారు, నేను కల్పకల్పము పిల్లలైన మీకు అనంతమైన కథను వినిపిస్తాను. ఇప్పుడు మనము మన ఇంటికి వెళ్ళి మళ్లీ నూతన ప్రపంచంలోకి వస్తామని మీ బుద్ధిలో ఉంది. ఇప్పటి చదువును అనుసరించి చివర్లో మీరు బదిలీ అయిపోతారు. వాపస్ ఇంటికి వెళ్ళి మళ్లీ పాత్ర చేసేందుకు నెంబర్వారుగా వస్తారు. ఇక్కడ రాజధాని స్థాపన అవుతూ ఉంది.
ఇప్పుడు ఏ పురుషార్థం చేస్తారో ఆ పురుషార్థమే కల్పకల్పము సిద్ధిస్తుందని పిల్లలకు తెలుసు. రచయిత రచనల ఆది మధ్య అంతముల జ్ఞానం తండ్రికి తప్ప మరెవ్వరికీ తెలియదని మొట్టమొదట అందరి బుద్ధిలో కూర్చోపెట్టాలి. అత్యంత ఉన్నతమైన తండ్రి పేరునే మాయం చేసేశారు. త్రిమూర్తి పేరు మాత్రం ఉంది. త్రిమూర్తి విధి, త్రిమూర్తి హౌస్ కూడా ఉన్నాయి. త్రిమూర్తులు అని బ్రహ్మ, విష్ణు, శంకరులను అంటారు. ఈ ముగ్గురి రచయిత మరియు మూలమైన శివబాబా పేరునే మాయం చేస్తారు. ఇప్పుడు అత్యంత ఉన్నతమైన వారు శివబాబా. ఆ తర్వాత త్రిమూర్తులని పిల్లలైన మీకు తెలుసు. తండ్రి నుండి పిల్లలైన మనము ఈ వారసత్వం తీసుకుంటాము. తండ్రి ఇచ్చిన జ్ఞానము, వారసత్వము రెండూ స్మృతిలో ఉంటే సదాహర్షితంగా ఉంటారు. తండ్రి స్మృతిలో ఉంటూ ఎవరికైనా జ్ఞానబాణం వేస్తే మంచి ప్రభావం ఉంటుంది. వారిలో శక్తి వస్తూ ఉంటుంది. స్మృతి యాత్ర ద్వారానే శక్తి లభిస్తుంది. ఇప్పుడిది అదృశ్యమైపోయింది. ఎందుకంటే ఆత్మ తమోప్రధానమైపోయింది. ఇప్పుడు ముఖ్యంగా మనం తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవ్వాలనే చింత మీలో ఉండాలి. గీతను చదివే వారిని మన్మనాభవకు అర్థం చెప్పమని అడగండి. నన్ను స్మృతి చేస్తే వారసత్వం లభిస్తుందని ఎవరన్నారని అడగండి. నూతన ప్రపంచాన్ని స్థాపన చేసేది కృష్ణుడేమీ కాదు. కృష్ణుడు రాకుమారుడు. బ్రహ్మ ద్వారా స్థాపన అనే మహిమ ఉంది. అసలు చేసి చేయించేది ఎవరో మర్చిపోయారు. వారిని సర్వవ్యాపి అని అనేస్తారు. బ్రహ్మ, విష్ణు, శంకరుడు మొదలైన వారిలో కూడా అతనే ఉన్నారని చెప్తారు. దీనినే అజ్ఞానము అని అంటారు. తండ్రి చెప్తున్నారు, పంచవికారాలనే రావణుడు మిమ్మల్ని ఎంతో తెలివిహీనులుగా చేసేశాడు. మనం కూడా మొదట ఇలాగే ఉండేవారమని మీకు తెలుసు. అయితే మొట్టమొదట మనమే ఉత్తమోత్తములుగా ఉండేవారము. తర్వాత క్రింద పడుతూ అత్యంత పతితులుగా అయ్యాము. శాస్త్రాల్లో భగవంతుడైన రాముడు వానర సైన్యం తీసుకున్నట్లు రాశారు. అది కూడా సరైనదే. మనం కోతుల వలె ఉండేవారమని మీకు తెలుసు. ఇది భ్రష్టాచార ప్రపంచమని ఇప్పుడు అనుభవం అవుతూ ఉంది. ఒకరినొకరు తిట్టుకుంటూ ముళ్ళు గ్రుచ్చుకుంటూ ఉంటారు. ఇది ముళ్ళ అడవి, అది పుష్పాల తోట. అడవి చాలా పెద్దదిగా ఉంటుంది, తోట చాలా చిన్నదిగా ఉంటుంది. తోట పెద్దదిగా ఉండదు. ఇప్పుడిది చాలా పెద్ద ముళ్ళ అడవి అని పిల్లలు అర్థం చేసుకున్నారు. సత్యుగంలో పుష్పాల తోట చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ విషయాలు పిల్లలైన మీరు కూడా నెంబర్ వారు పురుషార్థానుసారంగా అర్థం చేసుకుంటారు.
ఎవరిలో జ్ఞానయోగాలు లేవో, ఎవరైతే సేవలో తత్పరులు అవ్వరో వారిలో అంత సంతోషం కూడా ఉండదు. దానం చేసినందున మానవులకు చాలా సంతోషం కలుగుతుంది. ఇతడు ముందు జన్మలో దానపుణ్యాలు చేసినందున మంచి జన్మ లభించిందని అంటూ ఉంటారు. భక్తులైన వారు మంచి భక్తుల ఇంట్లో జన్మిస్తామని అనుకుంటారు. మంచి కర్మల ఫలం కూడా మంచిగానే ఉంటుంది. కర్మ, అకర్మ, వికర్మల గురించి తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ప్రపంచానికి ఈ విషయాలు తెలియవు. ఇప్పుడు రావణ రాజ్యమైనందున మానవుల కర్మలన్నీ వికర్మలుగా అవుతాయి. అందరూ పతితులుగా అయ్యే తీరాలి. అందరిలోనూ పంచవికారాలు ప్రవేశించే ఉన్నాయి. దానపుణ్యాలు మొదలైనవి చేస్తూనే ఉంటారు. వాటి ఫలం అల్పకాలానికి మాత్రమే లభిస్తుంది. మళ్ళీ పాపాలు చేస్తూనే ఉంటారు. రావణ రాజ్యంలో ఏది ఇచ్చిపుచ్చుకున్నా అది పాపంతో కూడుకున్నదే. దేవతలకు చాలా స్వచ్ఛతతో నైవేద్యం పెడతారు. స్వచ్ఛంగా తయారై వస్తారు. కానీ వారికి ఏమాత్రమూ తెలియదు. బేహద్దు తండ్రిని కూడా ఎంతగానో గ్లాని చేశారు. ఈశ్వరుడు సర్వవ్యాపి అనటం వారిని గొప్పగా మహిమ చేయడమని అనుకుంటారు. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు, సర్వశక్తివంతుడు. ఇది వీరి ఉల్టా మతము అని తండ్రి చెప్తున్నారు. మీరు మొట్టమొదట తండ్రి మహిమను వినిపిస్తారు. అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు ఒక్కరే. మేము వారినే స్మృతి చేస్తున్నాము. రాజయోగం లక్ష్యం కూడా మీ ఎదుటే ఉంది. ఈ రాజయోగాన్ని తండ్రి ఒక్కరు మాత్రమే నేర్పించగలరు. కృష్ణుణ్ణి తండ్రి అని అనరు. కృష్ణుడు ఒక బాలుడు. కాని శివుణ్ణి ఓ తండ్రి అని అంటారు. వారికి తమ సొంత శరీరం లేదు. ఈ శరీరాన్ని అప్పుగా తీసుకున్నారు. అందుకే వీరిని బాప్ దాదా అని అంటారు. వారు అత్యంత ఉన్నతులైన నిరాకార తండ్రి. రచనకు రచన ద్వారా వారసత్వం లభించదు. లౌకిక సంబంధంలో పిల్లలకు తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది, ఆడపిల్లలకు లభించదు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఆత్మలైన మీరంతా నాకు పుత్రులే. ప్రజాపిత బ్రహ్మకు పుత్రులు, పుత్రికలు. బ్రహ్మ నుండి వారసత్వం లభించదు. తండ్రికి చెందిన వారిగా అయితేనే వారసత్వం లభిస్తుంది. ఈ తండ్రి సన్ముఖంలో కూర్చుని పిల్లలైన మీకు వినిపిస్తున్నారు. వీరు చెప్పింది ఏ శాస్త్రంగానూ తయారవ్వదు. మీరు రాసుకుంటారు, సాహిత్యం కూడా అచ్చువేయిస్తారు. కానీ టీచర్ లేకుండా పుస్తకాల ద్వారా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఇప్పుడు మీరు ఆత్మీక టీచర్లు. తండ్రి బీజరూపులు. వారి వద్ద మొత్తం వృక్షం యొక్క ఆది మధ్య అంతముల జ్ఞానముంది. టీచర్ రూపంలో కూర్చుని అర్థం చేయిస్తున్నారు.
సుప్రీం తండ్రి మనల్ని తన పిల్లలుగా చేసుకున్నారనే ఖుషీ సదా ఉండాలి. వారే మనకు టీచరై చదివిస్తున్నారు. సత్యమైన సద్గురువు కూడా వారే తమ వెంట తీసుకెళ్తారు. సర్వుల సద్గతి దాత వారొక్కరే. అత్యంత ఉన్నతమైన తండ్రి కూడా వారే. వారు భారతదేశానికి ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వారసత్వంను ఇస్తారు. వారి శివజయంతిని జరుపుకుంటారు. వాస్తవానికి శివునితో పాటు త్రిమూర్తి అని కూడా ఉండాలి. మీరు త్రిమూర్తి శివజయంతిని జరుపుకుంటారు. కేవలం శివజయంతిని జరుపుకోవటం ద్వారా ఏ విషయము నిరూపించబడదు. తండ్రి వచ్చిన తర్వాత బ్రహ్మజన్మ జరుగుతుంది. పిల్లలుగా అయ్యారు, బ్రాహ్మణులయ్యారు. లక్ష్యం మీ ఎదుట నిలబడి ఉంది. తండ్రి స్వయంగా వచ్చి స్థాపన చేస్తారు. మీ లక్ష్యం కూడా చాలా స్పష్టంగా ఉంది. కేవలం కృష్ణుని పేరు వేసినందున గీతకున్న గొప్పతనమంతా పోయింది. కానీ ఇదంతా డ్రామాలో నిర్ణయింపబడి ఉంది. ఈ తప్పు మళ్ళీ జరగనే జరుగుతుంది. ఈ డ్రామా అంతా జ్ఞానము మరియు భక్తి యొక్క ఆట. తండ్రి అంటున్నారు, అల్లారు ముద్దు పిల్లల్లారా, సుఖధామం శాంతిధామాలను స్మృతి చేయండి. ఆస్తిని స్మృతి చేయటం ఎంతో సులభం. మీరు మన్మనాభవ అర్థం చెప్పమని ఎవరినైనా అడగండి, వారేమంటారో చూడండి. భగవంతుడు అని ఎవరిని అనాలి? భగవంతుడు అత్యంత ఉన్నతులు కదా, వారిని సర్వవ్యాపి అని ఎలా అంటారు అని అడగండి. వారు అందరికీ తండ్రి. ఇప్పుడు త్రిమూర్తి శివజయంతి వస్తుంది. మీరు త్రిమూర్తి శివుని చిత్రాన్ని తయారు చేయాలి. అత్యంత ఉన్నతమైన వారు శివుడు. ఆ తర్వాత సూక్ష్మవతన వాసులైన బ్రహ్మ, విష్ణు, శంకర్లు. అత్యంత ఉన్నతమైన వారు శివబాబా. వారు భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారు. వారి జయంతిని మీరెందుకు జరుపుకోరు? ఆ శివుడు భారతదేశానికి వారసత్వంను ఇచ్చారు. వారి రాజ్యం ఉండేది. ఇందులో మీకు ఆర్య సమాజము వారు కూడా సహాయము అందిస్తారు. ఎందుకంటే వారు కూడా శివుణ్ణి నమ్మి గౌరవిస్తారు. మీరు మీ జెండాను ఎగరవేయండి. ఒకవైపు త్రిమూర్తి మరియు సృష్టి చక్రం, రెండో వైపు కల్పవృక్షం ఉండాలి. వాస్తవానికి మీ జెండా ఇలా ఉండాలి. ఇలా తయారు చేయగలరు కదా. జెండాను ఎగరవేస్తే అందరూ చూస్తారు. పూర్తి జ్ఞానమంతా ఈ జెండాలో ఉంది. కల్పవృక్షము, డ్రామా ఈ రెండిట్లో చాలా స్పష్టంగా ఉంది. మళ్ళీ తమ ధర్మం ఎప్పుడు ప్రారంభమవుతుందని అన్ని ధర్మాల వారికి తెలిసిపోతుంది. వారికి వారే లెక్కించుకుంటారు. అందరికీ ఈ చక్రము గురించి, వృక్షం గురించి అర్థం చేయించాలి. యేసుక్రీస్తు ఎప్పుడు వచ్చారు? అంతవరకు క్రైస్తవ ఆత్మలు ఎక్కడ ఉన్నారు? నిరాకార ప్రపంచంలో అని తప్పకుండా చెప్తారు.
మనము ఆత్మలము, రూపాలు మార్చుకుని సాకారులుగా అయ్యాము. తండ్రిని మీరు కూడా రూపం మార్చుకుని సాకారంలోకి రండి అని పిలుస్తారు కదా. బాబా వచ్చేది ఇక్కడికే కదా, సూక్ష్మవతనంలోకి రారు. మేమెలా మా రూపాలు మార్చుకుని పాత్ర చేస్తున్నామో మీరు కూడా వచ్చి మళ్ళీ రాజయోగం నేర్పించండని పిల్లలంటారు. రాజయోగం భారతదేశాన్ని స్వర్గంగా మారుస్తుంది. ఇవి చాలా సహజమైన విషయాలు. కానీ ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించాలనే ఆసక్తి పిల్లలకు ఉండాలి. దీని కొరకు బాగా చదువుకుంటూ రాసుకుంటూ ఉండాలి. తండ్రి వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారు. క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల ముందు భారతదేశం స్వర్గంగా ఉండేదని అంటారు. అందువలన త్రిమూర్తి శివుని చిత్రంను అందరికీ పంపించాలి. త్రిమూర్తి శివుని స్టాంపు తయారు చేయాలి. ఈ స్టాంపులు తయారు చేసే డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. ఢిల్లీలో చదువుకున్న వారు చాలామంది ఉన్నారు. వారు ఈ పని చేయగలరు. మీ రాజధాని కూడా ఢిల్లీనే అవుతుంది. మొదట ఢిల్లీనే ఫరిస్తాన్ అని, స్వర్గధామమని అనేవారు. ఇప్పుడు శ్మశానం వల్లే తయారైంది. ఈ విషయాలన్నీ పిల్లల బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు మీరు సదా సంతోషంగా ఉండాలి. అత్యంత మధురంగా తయారవ్వాలి. అందర్నీ ప్రేమతో నడిపించాలి. సర్వగుణ సంపన్నులు పదహారు కళ సంపూర్ణులుగా అయ్యే పురుషార్థం చేయాలి. మీ పురుషార్థము లక్ష్యము ఇదే అయినా ఇంతవరకు ఎవరూ తయారవ్వలేదు. ఇప్పుడు మీరు ఉన్నతి చెందే కలలో ఉన్నారు. మెల్లమెల్లగా ఎక్కుతారు కదా. అందుకే బాబా శివజయంతి రోజున అన్ని విధాలుగా సేవ చేసేందుకు ఆదేశాలు ఇస్తున్నారు. అలా చేస్తే వీరి జ్ఞానం గొప్పదని మానవులు భావిస్తారు. మనుషులకు అర్థం చేయించేందుకు చాలా శ్రమ పడవలసి వస్తుంది. శ్రమ చేయకుండా రాజధాని స్థాపన అవ్వదు. ఎక్కుతారు, క్రింద పడతారు, మళ్ళీ ఎక్కుతారు. పిల్లలకు అనేక రకాలైన తుఫాన్లు వస్తూనే ఉంటాయి. ముఖ్యమైనది స్మృతి. స్మృతి ద్వారానే సతోప్రధానంగా అవ్వాలి. జ్ఞానము చాలా సహజము. పిల్లలు చాలా మధురాతి మధురంగా తయారవ్వాలి. లక్ష్యమేమో మీ ముందే ఉంది. ఈ లక్ష్మీనారాయణులు ఎంతో మధురంగా ఉన్నారు. వీరిని చూస్తూనే ఎంత ఖుషి కలుగుతుంది. విద్యార్థులమైన మన లక్ష్యం ఇదే. చదివించేవారు భగవంతుడు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే.
ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, తండ్రి ద్వారా లభించిన జ్ఞానాన్ని, వారసత్వాన్ని స్మృతిలో ఉంచుకుని సదా హర్షితంగా ఉండాలి. జ్ఞానయోగాలుండే సేవలో తత్పరులై ఉండాలి. సెకండ్ పాయింట్, సుఖధామము శాంతిధామాలను స్మృతి చేయాలి. ఈ దేవతల వలె మధురంగా అవ్వాలి. అపారమైన ఖుషీలో ఉండాలి. ఆత్మీక టీచర్గా అయి జ్ఞానదానము చేయాలి. ఈరోజు వరదానము, దేహము, సంబంధాలు మరియు వైభవాల బంధనం నుండి స్వతంత్రులై తండ్రి సమానం కర్మాతీత భవ. ఎవరైతే నిమిత్త మాత్రంగా ఉంటూ డైరెక్షన్ అనుసారం ప్రవృత్తిని సంభాలిస్తూ ఆత్మీక స్వరూపంలో ఉంటారో, మోహం కారణంగా కాదు, వారికి ఒకవేళ ఇప్పటికిప్పుడే వచ్చేయండి అని ఆజ్ఞ లభిస్తే వెంటనే వచ్చేస్తారు. విజిల్ మోగింది, ఆలోచించటంలోనే సమయం గడిచిపోరాదు. అప్పుడు నష్టోమోహులు అని అంటారు. కనుక దేహము, సంబంధాలు, వైభవాల బంధనం తమ వైపు ఆకర్షించటం లేదు కదా అని సదా చెక్ చేసుకోవాలి. ఎక్కడ బంధనం ఉంటుందో అక్కడ ఆకర్షణ ఉంటుంది. కానీ ఎవరైతే స్వతంత్రులుగా ఉంటారో వారు తండ్రి సమానంగా కర్మాతీత స్థితికి సమీపంగా ఉంటారు. స్లోగన్: స్నేహము మరియు సహయోగంతో పాటు శక్తి రూపంగా అయితే రాజధానిలో ముందు నెంబర్ లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి.